హలో క్రికెట్ లవర్స్, భారత టెస్ట్ జట్టు కెప్టెన్ subhmangill ఇంగ్లాండ్ పర్యటనలో అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. subhmangill బ్యాటింగ్ నుంచి రెండు టెస్ట్ మ్యాచ్ల్లోనూ పరుగులు వెల్లువెత్తుతాయి. లీడ్స్, ఎడ్జ్బాస్టన్ టెస్టులో కలిపి subhmangill ఐదు వందల ఎనభై ఐదు పరుగులు చేశాడు. అయితే వీటన్నిటిని మించి subhmangill ఒక పెద్ద వివాదంలో చిక్కుకున్నాడు. రెండో టెస్ట్ నాలుగో రోజున subhmangill చేసిన ఒక పెద్ద తప్పు వల్ల ఇప్పుడు భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు BCCIకు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తోంది. భారత్ రెండో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేయడానికి subhmangill క్రీజులోకి వచ్చినప్పుడు భారత captain Nike brand black colour vest ధరించి ఉన్నాడు. అయితే BCCIకి నైక్తో కాకుండా ఆడిడాస్ కంపెనీతో కాంట్రాక్ట్ ఉంది. ఈ కంపెనీ లోగోతోనే భారత ఆటగాళ్ల జెర్సీలపై కూడా ముద్రించి ఉంటుంది. bcci ఆడిడాస్ మధ్య ఈ కాంట్రాక్ట్ మార్చి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. ఈ జర్మనీ బ్రాండే భారత పురుషులు, మహిళలు, యూత్ జట్లకు అన్ని ఫార్మాట్ల కిట్లను తయారు చేస్తోంది. BCCIకి ఆడిడాస్ ఒక పెద్ద స్పాన్సర్ కంపెనీ. BCCIకి స్పాన్సర్ కంపెనీ ఆడిడాస్ అయినప్పుడు జట్టు ఆటగాళ్లు ఈ కంపెనీ జెర్సీలను మాత్రమే ధరించాలనే నిబంధన వర్తిస్తుంది. కానీ subhmangill ఈ నిబంధనను ఉల్లంఘించాడు. రెండు వేల ఇరవై మూడులో ఆడిడాస్ bcci మధ్య రెండు వందల యాభై కోట్ల డీల్ కుదిరింది. ఇప్పుడు subhmangill చేసిన తప్పుపై ఆడిడాస్ ఎలాంటి చర్య తీసుకుంటుందనే దానిపై ఇంకా సమాచారం లేదు. ఒకవైపు ఆడిడాస్ ఈ డీల్ను రద్దు చేసుకుంటే BCCIకు కోట్ల నష్టం వాటిల్లుతుంది. అయితే ఈ డీల్ వల్ల స్పాన్సర్ కంపెనీకి కూడా చాలా లాభం ఉంది. కాబట్టి ఈ కంపెనీ bcci subhmangillకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తుందా లేదా అనే దానిపై ఇంకా క్లారిటీ లేదు. దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.